రాక్షసుల్లారా, కత్తెత్తొద్దని ఎన్నిసార్లు చెప్పినా మారరే. ఒళ్ళంతా రక్తపు మరకలు, మీ నుంచి రక్తపు వాసన. మీ అందరికీ ముద్ద ఎలా సహిస్తుందో. ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి ఏం లాభం? ఇలా రక్తం ఏర్లై పారుతుంటే.
పెట్టు పెట్టు పెట్టు. రే యాదగిరి, ఏంట్రా ఇంత లేటు? ఆకలి చంపేస్తోందిరా.
నాకు ఆకలిగా లేదు, లోపలక్క కడుపు నిండా పెట్టింది.
అక్క ముందు పులుసు పట్టరాక, ఆకలి చంపేస్తుంది.
ఎప్పుడూ చంపడం నరకడమేనా? ఇవి తప్ప మీ నోట వేరే మాట రాదా?
చలమా, పులుసు పొయ్యమ్మా.
ముప్పొద్దులా నేనుండి పెట్టేది తినడమే గాని ఏ రోజైనా నేను చెప్పిన మాట విన్నారా?
పెట్టు పెట్టు, పీకల దాకా పెట్టు, మెక్కి గొంతులు కొయ్యాలిగా.
ఏ ముసల్దానా, ముందు నీ గొంతు కోసేయాలి.
గొంతు చించుకొని 10 ఏళ్ళుగా నువ్వు చెప్తానే ఉండవు, ఇప్పుడు కొత్తగా చెప్తా మారతారా ఏంది?
ఇతరుల ప్రాణాలు తీయడానికి మనమెవరం? దేవుడి దయవల్ల బానే ఉన్నాంగా. మనకి బిడ్డ పుట్టబోతోంది, వీళ్ళంతా ఉన్నారు, ఇది చాలదా? రౌడీయిజాన్ని వదిలేస్తే మంచిది.
పులుసు పోయి.
ఇది ఇలాగే కొనసాగిస్తే పుట్టబోయేవాళ్లు సమస్యల్లో పడతారు.
మేనమామలు మేముండగా సమస్యలు ఎందుకు వస్తాయి? వాడి కత్తి సాము, కర్ర సాము, కుస్తీ పట్లు, కుంగుఫు అని బ్రూస్లీలా తయారు చేస్తాం.
పాపాత్ములారా, మీరు మనుషులేనా? పుట్టబోయేవాడు మీలాగా ఎవ్వర్నీ పొట్టను పెట్టుకోడు. వీడు నా బిడ్డ. వీణ్ణి నమ్మొచ్చిన వాళ్ళకి, సాయం కోరొచ్చిన వాళ్ళకి వీడు ప్రాణాలిస్తాడు.
అమ్మా, నువ్వేదో మాట వరుస కంటున్నావు. మహాభారతంలో వచ్చే అభిమన్యుళ్లాగా వాడు అన్ని కడుపులోంచి వింటూనే ఉన్నాడు. బయటకు వచ్చిన తర్వాత మా అమ్మ చెప్పినట్టు వింటారా వినరా అంటూ చండ్రాకోలతో అందరినీ తోలొల్చేస్తాడు.
అయ్యా, మీరు ఇక్కడే ఉండండి, మేము చూసుకుంటాం.
ఓర్చుకోమ్మా, అయిపోయింది అయిపోయింది.
పేగు బిడ్డ మెడకు చుట్టుకున్నట్టుంది, కాస్త ఓర్చుకోమ్మా. ఓర్చుకోమ్మా, ఓర్చుకోమ్మా.
మగబిడ్డయ్యా.
నాన్నా,
తల్లిని కాపాడలేకపోయాను సామి. కృష్ణాష్టమి రోజు పుట్టాడు. మీరు వీణ్ణి చూసుకుంటే రేపు వీడు మిమ్మల్ని చూసుకుంటాడు. వీణ్ణి నమ్మొచ్చిన వాళ్ళకి, సహాయం కోరొచ్చిన వాళ్ళకి వీడు ప్రాణాలైనా ఇస్తాడు.
Sulthan.
మీలాగే ఇంతకుముందు చాలామంది వచ్చారు, వెళ్ళారు సార్. సేతుపతి అండ్ ఆల్సో అతని మనుషులు చాలా డేంజరస్ సార్. మనం వాళ్ళని ఏం చేయలేము సార్.
Sulthan వచ్చే టైం అవుతుంది, ఏడ చచ్చారు ఎదవలో. రే దున్నపోతులారా, Sulthan వస్తున్నాడు రా, స్నానం చేసి తొందరగా రండి రా.
వీళ్ళు డప్పు కొడుతున్నారా, డప్పు కొడుతున్నట్టు నటిస్తున్నారా? ఏం వినిపించవట్లేదు. ఆపండి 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 ఆపండి.
ఎర్ర కింకాంగు, వీళ్ళు కొట్టే కొట్టుడు చెవి కస్స లెక్కట్లా, చెవులు తుప్పదిలిపోయేలా కొట్టమను.
Sulthan వచ్చే ముందు ఎక్స్ట్రా చెక్కు.
Sulthan వచ్చే లోపల పనులన్నీ ముగించండి.
Sulthan వస్తున్నాడు, ఎన్ని రోజులు ఉంటాడో తెలియదు. అన్ని పనులు సర్లే సర్లే సర్లే.
అంటే
అయ్యగారిని.
అయ్యగారు అన్నదానం చేస్తున్నారు కదా, చికెన్ బిర్యానా మటన్ బిర్యానా?
అది కాదు అది కాదు.
ఇంకేంటి?
అయ్యగారితో కొంచెం మాట్లాడాలి.
అలాగా, రండి.
మా కోసం ఒకడిని చంపాలి.
చంపాలా? ఎవరిని?
జయేంద్ర. వ్యవసాయం నమ్ముకుని బతుకుతున్న వాళ్ళమయ్యా మేము. 4 సంవత్సరాలకు ముందు మీ పొలాలు రాసివ్వండి, కావలసినంత డబ్బిస్తాను అన్నాడు. మేం కుదరదని చెప్పాం.
వ్యవసాయం చేస్తానని పొలంలోకి దిగకండి, పొలంలో కాలు పెట్టకండి అని మీ ఊరోళ్లకి ఒకసారి చెప్తే అర్థం కాదా? ప్రాణాలనైనా ఇస్తారు కానీ భూముల్నివ్వరా?
వాడి మాట వినకుండా పొలంలోకి దిగిన వాళ్ళని చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరినీ తగలబెట్టేశాడు.
ఇక మీ ఊళ్ళో ఏ నా కొడుకు వ్యవసాయం చేయడానికి వీల్లేదు. కాదని చేస్తే మరణం, మరణమే.
అయ్యా, ఇది మా శక్తి కొద్దీ ఇస్తున్నది. మా పిల్లల తాళిబొట్లు, మేం చెమటోడ్చి సంపాదించిన డబ్బు. వీటిని తీసుకొని వాడిని ఎలాగైనా సరే చంపి పాతేయాలయ్యా.
మేమంతా కలిసి పోలీసు, కలెక్టర్, ఎమ్మెల్యే, ఎంపీ అంటూ అందరినీ సాయం చేయమని అడిగామయ్యా. ఎవరూ ముందుకు రాలేదయ్యా. కొంతమంది తిండి గతి లేక వలసెల్లి పొరుగురులో కూలీనాలి చేసుకుంటున్నారయ్యా.
వాడి రక్తంతో తడిచాకే మళ్ళీ మా పొలాల్లో విత్తనాలు మొలకెత్తుతాయి. ఊరంతా మీ రాక కోసం ఎదురు చూస్తుందయ్యా.
వాడెవడో ఎలాంటి వాడో నాకు తెలియదు, కానీ మీ పొలాల్ని మనుషుల్ని నేను కాపాడతాను. మీ ఊర్లో మళ్ళీ వ్యవసాయం జరుగుతుంది, ఇది సత్యం. మీరు అడుగుతున్న సహాయం చేస్తున్నందుకు మీ పొలంలో పండే గుప్పిడు ధాన్యం ఇవ్వండి, చాలు.
చాలా సంతోషం అయ్యా, సంతోషం.
Sulthan ఎయిర్పోర్ట్ లో దిగాడంట, త్వరగా వంటలు కానీ రా.
అమరావతిలో ఏదో ఒక చిన్న ఊరు,
ఎవరో కూడా తెలియదు. ఇది ముఖ్యమని ఆలోచించండి.
చాలా ముఖ్యం మన్సూర్. మనం లెక్కలేనన్ని పాపాలు చేస్తున్నాం.
ఎప్పుడైనా మంచి పని చేయడానికి భగవంతుడు ఇలాంటి అవకాశాన్ని ఇస్తాడు.
పాపాన్ని తగ్గించుకోవాలి కదా. మాటిచ్చేశాను, నిలబెట్టుకోవాలి.
Sulthan వచ్చాడు.